Kalyan గారు ఆయన యొక్క ఆలోచన విధానంగా మనందరం కూడా నడుచుకొని మన పార్టీని బలపరచడమే కాదు, ముందు ఆంధ్రప్రదేశ్ని బలపరిచే ప్రయత్నం మనందరం కూడా ఖచ్చితంగా చేద్దామని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ అంటే నవ్వులు
ఏర్పాటు చేసుకొని ఈ 14వ తారీఖున వచ్చే ఆవిర్భావ సభ గురించి అధ్యక్షుల వారితో మాట్లాడదామని ముందే మాట్లాడుకున్నాం. ఆ సందర్భంలో ఈసారి సభలా
నాయకులు pawan kalyan లాంటి వారు ఉన్నారని చెప్పని ఇవాళ గుర్తిస్తున్న దేశం అన్న విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పదే పదే pawan kalyan గారిని ఆయన ప్రశంసిస్తూ అంటే అది ఆయన యొక్క శక్తి సామర్థ్యం.
వేములపాటి అజయ్ కుమార్ గారు, ఏపీఎంఎస్ఐడిసి చింతపల్లి శ్రీనివాసరావు
భారతదేశ రాజకీయ పార్టీల చరిత్రలోనే ఇది అరుదని చెప్పి మాత్రమే మనం చేస్తున్నాను. ఆరాధనే కాకుండా వారు చెప్పిన
కోరుతా ఉన్నాం.